కదులుతున్న రైల్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అర్బన్ మండల పరిధిలోని ఓ గ్రామానికి చెందిన మహిళపై నిందితుడు జొన్నలగడ్డ రాజారావు అత్యాచారం చేశాడు. వివరాల్లోకి వెళ్తే సోమవారం రాత్రి రాజమండ్రి స్టేషన్లో సంత్రగచ్చి స్పెషల్ రైల్లోని మహిళ బోగిలోకి ఎక్కింది. గుంటూరు స్టేషన్కు చేరుకునేసరికి తోటి మహిళా ప్రయాణికులంతా దిగిపోయారు. ఈ క్రమంలో రైలు కదులుతుండగా జొన్నలగడ్డ రాజారావు వచ్చి మిగతా బోగీల డోర్లన్నీ లాక్ చేసి ఉన్నాయని తీయమని బ్రతిమలాడటంతో తీసింది. దాంతో అందులోకి ఎక్కిన జొన్నలగడ్డ రాజారావు 20 నిమిషాల తర్వాత తన వద్దనున్న కత్తి చూపి బెదిరించాడు. దాంతో డబ్బులున్న బ్యాగు, మొబైల్ ఫోన్లను అక్కడే వదిలేసి బాధితురాలు బాత్రూంలోకి వెళ్లి గడియ పెట్టుకుంది. బ్యాగు కింద పారేస్తానని బెదిరించడంతో ఆమె డోర్ తీసి చూడబోగా బలవంతంగా బాత్రూం బయటకు లాగిన అగంతకుడు ఆమెపై దాడి చేశాడు. ఆపై అత్యాచారానికి ఒడిగట్టాడు. పెదకూరపాడు స్టేషన్ సమీపంలో రైలు నెమ్మదించడంతో బ్యాగులో ఉన్న నగదు 5,600 రూపాయలు, ఫోన్ను తీసుకుని కిందకు దూకి పారిపోయాడు. బాధితురాలు చర్లపల్లిలో దిగి రైల్వే పోలీసులను ఆశ్రయించింది. ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు నిందితుడు జొన్నలగడ్డ రాజారావును అరెస్టు చేశారు. అమరావతి వాయిస్తో మీ జర్నలిస్ట్ శ్రీనివాస్.